ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వరి హోమం, తదనంతరం స్వామివారికి సర్వవేద పారాయణ, స్వామివారికి నివేదన, నీరాజన మంత్రపుష్పాలతోటి తెల్లవారుజామున తొలి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారికి తెల్లవారుజాము నుంచి సర్వదర్శనాలుగా ఏర్పాటు చేయడం ఇది. తెల్లవారుజాము నుంచి విశేషంగా వేలాది మందులు భక్తులు రావడం, తమ యొక్క కోరికలు దర్శనం స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసిన స్వయంభూ చందన స్వరూపుడు శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా గోదావరి జలస్నానం ఆచరించి మొక్కుబళ్ళు తీర్చుకుని తదనంతరం వారికి నచ్చిన క్యూ లైన్స్లో స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఉచిత ప్రసాదం స్వీకరించి అలాగే మరి తదుపరి కూడా స్వామివారి నిత్యాన్నదాన ప్రసాదంలో ప్రసాద వితరణ కూడా స్వీకరిస్తూ భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఈరోజు సుమారుగా ఒక డెబ్బై వేల మంది పైగా భక్తులు స్వామివారి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారని అంచనా వేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.